ఉగాది పర్వదినం సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్ ఆధ్వర్యంలో ప్రజలకు ఉగాది పచ్చడి వితరణతో పాటు బూరెలు పంపిణీ చేశారు. సందర్భంగా మనాలి రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ భగవంతుని ఆశీర్వాదంతో రామగుండం ప్రజల దీవెనలతో తాను ఈరోజు బ్యాంకాక్లో జరిగినటువంటి భూకంపం నుండి బయటపడ్డానని, ప్రజలందరికీ దేవునికి రుణపడి ఉంటానని తెలియజేశారు. కాగా కార్యక్రమంలో పాల్గొన్న ట్రాన్స్జెండర్ మనాలి రాజ్ ఠాకూర్కు ఆశీర్వచనాలు ఇచ్చారు. ప్రజలకు సేవ చేసే గొప్ప మనసున్న తమ కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లప్పుడూ అండగా ఉంటారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఈరోజు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి ఎంతో బాగా ఉగాది పండగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క కుటుంబంలో సుఖశాంతులు ఉండాలని ఈరోజు రామగుండం రాజ్ ఠాకూర్ కుటుంబం, మీ అందరి కుటుంబం ఈరోజు మేము బతికి ఈరోజు ఇక్కడ మీ అందరి మధ్యలో ఉండడం అనేది ఆ దేవుడు ఒక సంకల్పంతోనే వీళ్ళు వీళ్ళ మంచి చేసేటోళ్ళని ఎప్పుడు దేవుడు కాపాడుతామని మనం వింటూ ఉంటాం. అది మేము అనుభవించినాం. నేను నా కుటుంబం ఈరోజు మీ ముందు ఉన్నాము అంటే ఆ దేవుడు ఆశీస్సులు, మీ అందరూ ఒక మంచి మనసు, గొప్ప మనసుతోని మీరు ఏదైతే మీ అన్న వదిన కుటుంబం బాగుండాలని మీరు అందరు మొక్కుతారు. ఊరు అభివృద్ధి గురించి అన్న చేసే దాంట్లో ఎట్లయితే మీరందరూ మా అందు ఉండి ఇంత ప్రేమ, ఇంత ఇంత ప్రేమ ఎక్కడ చూసినా నా గురించి, మా కుటుంబం గురించి ఎంతోమంది ఇక్కడ ఏడుస్తూ ఉన్నారు. మాకు అయిన ఎర్త్క్వేక్ ఘటన బ్యాంకాక్ మా అందరికీ కదిలించింది. కానీ ఈ రోజు ఇంత ధైర్యంగా ఇక్కడ నిలబడగలుగుతున్నాం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబం మధ్యలో మేము అంటే ఉట్టి మీ ప్రేమ అభిమానంతోనే మేము ఈ రోజు ఇక్కడ ఉండగలిగినాం.
గోదావరిఖని, నేను ఒక ట్రాన్స్ మహిళని. నేను ఇవాళ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి ఆ బాబీ గారిని కలవటందుకు మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరం కలిసి వచ్చాము. రీసెంట్గా బ్యాంకాక్లో జరిగిన పెను భూకంపంలో మా ఎమ్మెల్యే గారి సతీమణి అయిన మనాలి రాజ్ ఠాకూర్ గారు, మా బావి, తను క్షేమంగా ఇండియాకి తిరిగి వచ్చారు. అలాగే తను ఇండియాకి గోదావరిఖనికి కూడా వచ్చేసారు. ఆమె మా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని కలిసి ఆమెకు మా బ్లెస్సింగ్స్ ఇద్దామని ఇక్కడికి వచ్చామండి. అలానే ఉగాది కదా, ఉగాది కొత్త సంవత్సరం విషయం చెప్దామని వచ్చాము.
నమస్కారం అండి, నా పేరు కామేశ్వరి.
మృణాలి మృణాలి ఠాకూర్ మేడం గారికి మృత్యుంజయురాలై కోరికనికి రావడం జరిగింది. ఆమె చేసిన ఏవైతే సేవలు ఉన్నాయో, ఆమె చేసిన ఏవైతే మంచి కార్యక్రమాలు ఉన్నాయో, శత్రువును కూడా దగ్గర తీసుకుంటారు కాబట్టి ఆ దేవుడి సహాయంతో, ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈరోజు మన ముందు మన ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ ఆ బాబీ గారు మృత్యుంజయురాలై ఇచ్చింది. ఇక ముందు నుంచి కూడా ఆ బాబీకి ఏదైనా విజయం సాధించేలాగా ముందుండాలని మనస్ఫూర్తిగా మేము అందరం, ట్రాన్స్ మహిళలు అందరం కోరుకుంటున్నాం.